Welcome to telugubhoomi news channel. Peddapalli parliament ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయని రామగుండం సిపి శ్రీనివాస్ తెలిపారు. పెద్దపల్లి జిల్లా మంథని జూనియర్ కళాశాల పోలింగ్ బూత్లో ఎన్నికల సరళిని పరిశీలించిన రామగుండం సిపి శ్రీనివాస్. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని అన్ని పోలింగ్ బూత్లలో ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయని అన్నారు. ప్రజలు ఎలాంటి ఆందోళన చెందకుండా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా 5 కంపెనీల సిఆర్పీఎఫ్ సిబ్బంది, స్పెషల్ పార్టీ పోలీసులతో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో 10 గంటల వరకు 10% ఓటింగ్ నమోదు అయిందని, ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగలేదని సిపి శ్రీనివాస్ తెలిపారు.
100 meters.
Polling అన్ని లొకేషన్స్లో ఇన్ పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో అన్ని లొకేషన్స్లో పోలింగ్ స్టార్ట్ అయింది. పోలింగ్ ముమ్మరంగా స్టార్ట్ అయింది. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అట్లాంటివి ఏం జరగలేకుండా మేము పకడ్బందీ బందోబస్తు చేశాము. మోర్ దాన్ 3220 మెన్ అంతా ఫీల్డ్లో ఉన్నారు. 35 కంపెనీస్ ఉన్నాయి. సిఆర్పిఎఫ్ 35 సెక్షన్స్ మొత్తం కలిపి ఈ 5 కంపెనీస్ డిఫరెంట్ ఏరియాలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాయి. అవే కాకుండా మనకు స్పెషల్ పార్టీస్ ఉన్నాయి. ఎల్డబ్ల్యూ ఏరియాలో మొత్తం డ్రోన్ ఆపరేషన్ నడుస్తూ ఉంది. ఇప్పటివరకు అన్ని 2-3 పోలింగ్ లొకేషన్స్ నేను విజిట్ చేశాను. ఇక్కడ మంథనికి వచ్చాము. మంథనిలో ప్రశాంతంగా నడుస్తూ ఉంది. మా పార్టీస్ అన్ని స్పెషల్ మొబైల్ ఫోర్సెస్ కానీ, special striking force and route mobiles అన్నీ యాక్టివ్గా తిరుగుతున్నాయి. అండ్ పబ్లిక్ కూడా చాలా ప్రశాంతంగా చాలా డిసిప్లిన్గా చేస్తున్నారు. ఇదే డిసిప్లిన్ కంటిన్యూ చేయాలని ఇంక్రీజ్ అవుతుందని ఆశిస్తున్నాను. ఎనీ ఇష్యూస్ ఉంటే కూడా మేము ఇమీడియట్గా సార్ట్అవుట్ చేయడానికి రెడీగా.